ఈరోజు ఇంట్లో మామిడికాయలతోటి అప్పటికప్పుడు అయితే పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇది లేత మామిడికాయలతో ఇలా పచ్చడి అయితే రెడీ చేసుకొని, పచ్చడి నిల్వ పచ్చడి కాకుండా అప్పటికప్పుడు అయితే ఇది తినేయచ్చు. ఇక మామిడికాయలు సీజన్ వచ్చింది కాబట్టి ఇక మామిడికాయలు చూస్తే ముందు గుర్తుకొచ్చేదైతే మామిడికాయ పచ్చడి. అందుకని మామిడికాయ పచ్చడి నిల్వ పచ్చడి పెట్టేలోపు ఈ పచ్చడిని అయితే టేస్ట్ అయితే చేసేద్దామని ప్రతిసారి అయితే ఇలా లేత మామిడికాయలను అయితే తెచ్చేసి ఇలా పచ్చడి అయితే రెడీ చేసుకుంటాము. చూడండి, ఇది ఫ్రిడ్జ్లో అయితే 2-3 నెలలు అయితే నిల్వ ఉంటుంది. ఇక బయట మాత్రం కరెక్ట్గా ఉప్పు కారం సరిపోని వేసుకుంటే 2-3 నెలలు కూడా బయట ఉంటుంది. మరి ఇదైతే దీని టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మరి మేమైతే ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాము పచ్చడి. నిల్వ పచ్చడికి పెట్టక ముందుకు ఇలా ఫస్ట్ అయితే ట్రై చేసి ఈ పచ్చడిని అయితే టేస్ట్ అయితే చేసేస్తాము. నిల్వ పచ్చడి మాత్రం సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి అప్పటికప్పుడు అయితే ఎలా తయారు చేసుకుంటామో చూడండి. ఈ పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్.
ఈరోజు మా ఇంట్లో మేము ఆవకాయ పెడుతున్నాము. అంటే ఇది సంవత్సరం పాటు నిల్వుండే ఆవకాయ కాదండి. మామిడికాయలు అప్పటికప్పుడు నెల రెండు నెలలు నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాము. కొత్త మామిడికాయలు వచ్చినాయి కదా, ఇంకా టైం ఉంది ఆవకాయ పెట్టుకునేందుకు. కాకపోతే ఇన్స్టెంట్ ఒక నెల రోజుల మొత్తం తినేయచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనే మేమైతే మామూలు కాయలతో అయితే పెట్టుకుంటున్నాము. దీన్ని అయితే నిల్వ పచ్చడి కాకుండా అప్పటికప్పుడు తినేలా పెట్టుకుంటున్నాం. కాకపోతే ఐటమ్స్ మాత్రం సేమ్ తీసుకుంటాము. చూడండి, మెంతం జీలకర్ర పొడి, అలాగే ఆవపిండి, దొడ్డుప్పు ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, ఇక నువ్వుల ఇది పల్లి నూనె. మా సైడ్ అయితే మేమైతే పల్లి నూనె వాడతాము చట్నీలోకి. ఇక ఈరోజైతే 2 రకాల చట్నీలు అయితే పెట్టుకుంటున్నాము ఇంట్లోకి. టేస్ట్ ఎలా కుదురుతాయో చూద్దాం. ఫస్ట్ మీద పట్టించింది, అలాగే కారం పొడి, ఇలా అప్పటికప్పుడు ఇంట్లోనే ఫ్రెష్గా పట్టించుకొని చట్నీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక మొత్తం కలిపే విధానం చూద్దాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా నూరుకొని పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ముక్కలు అయితే బాగానే ఉన్నాయి. వీటిని అయితే పచ్చడి పెట్టేసుకుందాం. ఇదంతా అప్పటికప్పుడు అయితే రెడీ చేస్తున్నాము. అట్లే మా షాప్లో కూడా ఉపయోగపడుతుంది. ఇలా పెడితేనే నిల్వ పచ్చళ్ళు పెట్టే విధానం తెలిసిపోతుంది. కాకపోతే నేనైతే షాప్లకనే కాదు, ఇలా ఫస్ట్ ఫస్ట్ అయితే పెడితే టేస్ట్ మాత్రం బాగా కుదురుతుంది. ఇంచుమించు 2 నెలలు అయితే ఈజీగా తినేయచ్చు. బూజు రాదు, ఏం రాదు. ఉప్పు కారం పసుపు అన్నీ కొలతలు కరెక్ట్గా వేస్తే కుదిరేస్తుంది. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుంది కొత్త ఆవకాయ పచ్చడి. ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ టమాటా పచ్చడి పెడతాము, తర్వాత చికెన్ పచ్చడి కూడా పెట్టేస్తాము. చూడండి, నూనెలో పల్లి నూనెలో అల్లం వెల్లుల్లిపాయ ఇలా దూరగా వేయించిన ఇది బాగా చల్లార్చుకోవాలి. చాలా వేడి మీద ఉంది. చూడండి, ముక్కలన్నీ ఇలా ఒక ప్లాస్టిక్ ట్రబ్లో అయితే వేసుకున్నా కొలతల మీద. దీంతో 6 గిన్నెలు అయింది. కొలత ప్రకారం అయితే వేసుకుంటా నేనైతే. ఇది తొందరగా చల్లారితే కలుపుకునేది. వేడి వేడిది పోస్తే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లిపాయ చల్లగా అయిన తర్వాత ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలలో అయితే వేసుకున్నా. వేసుకొని వీటిని మొత్తము కలగలుపుకోవాలి. చూడండి, పసుపు అయితే వేసుకున్నా సరిపోను. అలాగే ఆవపొడి దీంతో కొలతలు వచ్చేసింది కదా, దీంతో వేసుకుంటున్నా. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ సేమ్. అలాగే కారం పొడి. చూడండి, కారం పొడి,
ఇది కారం బాగానే ఉందిగా.
అలాగే జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు దీన్ని అయితే చేత్తోటి ముక్క ముక్కకి ఉప్పు కారం మసాలా తగిలేటట్టు కలుపుకుంటే కొత్త ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఆహా, ఎంత బాగుందో టేస్టీగా కమ్మ కమ్మటి ఆవకాయ పచ్చడి. చూడండి, ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది 3 రోజులు ఊరిన తర్వాత ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా. ఇది అప్పటికప్పుడు పెట్టుకునే పచ్చడి ఎంత బాగుంటుంది అంటే నిల్వ పచ్చడి ఇంకెంత బాగుంటుందో. ఓకేనండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.